ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట ఎక్కడ ఉన్నావో కృష్ణ ఇక్కడ రావయ్యా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావు, ఎక్కడ ఉన్నావో కృష్ణ ఇక్కడ రావయ్యా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావు, ద్వారకలో ఉన్నావా ఉడిపిలోనే ఉన్నావా, ద్వారకలోనే ఉన్నావా ఉడిపిలోనే ఉన్నావా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, ఎక్కడ ఉన్నావో కృష్ణ ఇక్కడ రావయ్యా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, మధురా నగరిలో ఉన్నావో బృందావనములో ఉన్నావో, మధురా నగరిలో ఉన్నావో బృందావనములో ఉన్నావో, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, ఎక్కడ ఉన్నావో కృష్ణ ఇక్కడ రావయ్యా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో, ఎక్కడ ఉన్నావో కృష్ణ ఇక్కడ రావయ్యా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే ఉన్నావో. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మూడున రికార్డ్ చేశాను అనమాట.